Vizianagaram పట్టణంలోని టీడీపీలోకి వలసలు ప్రారంభమయ్యాక పార్టీ బలం పుంజుకుంటుందనడానికి ఇదే తార్కాణం. ఇక సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వర్గీయ ఆవనపు సూరిబాబు కుటుంబం నుండి ఆయన కుమారుడు యువకిషోర్ ఆవనపు విజయ్ టీడీపీ పార్టీలో చేరారు. ఇక ఆయన రాకతో విజయనగరం టీడీపీ వర్గాలతో నూతన ఉత్సాహం నెలకొంది. ఇక పట్టణంలోని అశోక్ గజపతిరాజు బంగ్లాలో వైకాపా నాయకులు ఆవనపు విజయ్, పిల్లా విజయ్ కుమారులతో పాటు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ వాస్తవాలు గుర్తెరగడం వల్లనే చాలా మంది సీనియర్ నాయకులు ఆ పార్టీని వీడుతున్నారని, రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డికి గట్టిగానే ఈ రాష్ట్ర ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇక ఆవనపు విజయ్ మాట్లాడుతూ విలువలు కలిగిన వ్యక్తి వెనకాల నిలవడం తమకెంతో గర్వంగా ఉందని ఆవనపు విజయ్ అన్నారు. ఇక టీడీపీలో చేరిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి దివంగత ఆవనపు సూరిబాబు ఏ విధంగా అశోక్ గజపతిరాజు నాయకత్వంలో పనిచేశారో తాను కూడా ఓ కార్యకర్తగా ఆ విధంగా పనిచేస్తానని అన్నారు. ఇక ఎవరూ లేనప్పుడు వైఎస్ఆర్సీపీకి తాము వెన్నుదన్నుగా నిలిచామని అన్నారు. ఇక అటువంటి తమని అన్ని విధాలుగా అవమానాలకు గురిచేశారని పేర్కొన్నారు. ఇక రానున్న కాలంలో తగిన బుద్ధి చెప్పి తీరుతామని అన్నారు. ఇక ఇంటింటికి వెళ్లి టీడీపీ గెలుపు కోసం కష్టించి పనిచేస్తామని అన్నారు. ఈ చేరిక సభలో పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు కిమిడి కళా వెంకట్రావు, టీడీపీ విజయనగరం ఇన్ఛార్జ్ అతిథి గజపతిరాజ్, పార్టీ జిల్లా నాయకుడు ఐవీపీ రాజు తదితరులు పాల్గొన్నారు.
రీసౌండ్ రాకూడదు. చూడు, మైక్ లేవు, ఇక్కడ పెడితే పెట్టా అంటున్నారు మన ఛానల్స్ ప్రెస్ వారి బాక్స్ ఇస్తే ఇక్కడైతే క్లారిటీగా వాళ్ళకి కూడా సౌండ్ బాగుంది. రైట్, పావు గంట టైం ఉంది దయచేసి.
మీకు ప్రోటోకాల్ ఉంటుంది కదా.